Sri Reddy arrest పూర్తి వివరాల్లోకి వెళ్తే మెయిన్గా చూసుకుంటే గత కొద్ది రోజులుగా ఏదైతే అంటే గత 5 ఏళ్ల నుంచి కూడా చూసుకుంటే శ్రీరెడ్డి సోషల్ మీడియాలో ఏదైతే ఇష్టం వచ్చినట్టు తన నోటికి అడ్డు అదుపు లేకుండా, తన నోటికి తాళం వేయకుండా ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్నే కానీ, పవన్ కళ్యాణ్ పిల్లల్లే కానీ, భార్యలే కానీ, లేకపోతే నారా లోకేష్నే కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులే కానీ, మెయిన్గా కొంతమంది జనసేన నాయకుల్ని, టీడీపీ నాయకుల్ని ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా చాలా దారుణంగా అవమానించినట్లు పచ్చి బూతులు తిట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వరుసగా జరుగుతున్న ఏదైతే కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందో, వరుసగా జరుగుతున్న ఏపీలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సంబంధించిన కార్యకర్తలే కానీ, పేటీఎం కార్యకర్తలే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి అరెస్టులు మాత్రం రోజు రోజుకి కూడా తారాస్థాయికి చేరుకుంటున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. గత 3 రోజుల కిందట ఏదైతే శ్రీరెడ్డి తనను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పి ముందుగానే ఉద్దేశించి దయచేసి నన్ను అందరూ క్షమించి వదిలేయండి అని చెప్పి సారీ చెప్పడంతో ఒక వీడియో అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. శ్రీరెడ్డిని వదిలే పనే లేదు, ఎందుకనంటే అంత దారుణంగా మాట్లాడిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో నాయకుల్ని అంత దారుణంగా తిట్టినా ఎవరైనా ఒక మనిషి ఉన్నారంటే అది మొట్టమొదటి కింద శ్రీరెడ్డిని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏదైతే నిన్న ఈవినింగ్ సాయంత్రం 5 గంటల ఆ ప్రాంతంలో చూసుకుంటే మనకి ఈస్ట్ గోదావరి బొమ్మూరులోని టీడీపీ ప్రధాన మహిళా కార్యదర్శి అయిన మజ్జి పద్మగారే కానీ, ఇటు అనకాపల్లి జిల్లాకి సంబంధించి అనకాపల్లిలో కూడా జనసేన నాయకులు కొందరు కలిపి శ్రీరెడ్డి మీద ఓవరాల్గా చూసుకుంటే 3 కేసులు అనేవి నమోదు చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు ఎల్లుండిలోపు ఖచ్చితంగా శ్రీరెడ్డిని ఎక్కడుందో వెతికి పట్టుకొని మరీ అరెస్ట్ చేసే అవకాశం అయితే తెలుస్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్లు కూడా తను అంత దారుణంగా మాట్లాడిందని మనం అయితే చెప్పుకోవాలి. తనకంటే దారుణంగా మాట్లాడిన వ్యక్తి అయితే ఇంకొకరు లేరు అని కూడా మనం చెప్పుకోవచ్చు.